ఈ మహిళ యొక్క స్టోరీ మీరు తప్పక వినాలి. ఈ మహిళ సాధువుగా మారి 2 సంవత్సరాలైంది. చాలా డబ్బులున్నా కూడా ఈ మహిళ సాధువుగా ఎందుకు మారింది అనే విషయం తెలిస్తే మీరు షాక్ అవడం ఖాయం. ఇక అసలు విషయంలోకి వెళితే జనవరి 13న అత్యంత వైభవంగా జరుగుతున్న ఈ మహాకుంభమేళాలో పాల్గొనడానికి ఈ మహిళ వెళ్ళింది. ఇక రోజువారీ దినచర్యలో భాగంగా తెల్లవారుజామున స్నానానికి వెళ్ళింది. స్నానానికి వెళ్ళిన సమయంలో స్నానం చేసిన తర్వాత ఒక 2-3 గంటల తర్వాత ఒక వ్యక్తిని చూసి ఈ మహిళ చాలా గట్టిగా హగ్ చేసుకుంది. ఇలా గట్టిగా హగ్ చేసుకోవడాన్ని చూసి అక్కడున్న వారందరూ షాక్ అయ్యారు. అసలు ఆ మహిళ ఆయన్నెందుకు హగ్ చేసుకుందో తెలిస్తే మీ రోమాలు నిక్కపొడుచుకోవడం ఖాయం. ఈ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. దీనికి సంబంధించిన పూర్తి స్టోరీ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ మహిళ గురించి మాట్లాడుకుంటే కనుక 2014 సంవత్సరం నుంచి మాట్లాడుకోవాలి. ఈమె వయస్సు దాదాపు 20 సంవత్సరాలు. ఈమె రోజూ క్రమం తప్పకుండా కాలేజీకి వెళుతూ ఉంది. ఈమెకు చదువుకోవడం అంటే చాలా ఇష్టం. అలా కాలేజీ ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నాక కాలేజీలో తనతో పాటు చదువుకుంటున్న తన స్నేహితులందరినీ చూశాక నాకు కూడా ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటే బావుండు అని అనుకుంది. ఆ తర్వాత ఒక మంచి బాయ్ ఫ్రెండ్ని సెలెక్ట్ చేసుకునే పనిలో పడింది. తనకు నచ్చిన ఒక వ్యక్తిని బాయ్ ఫ్రెండ్గా పరిచయం పెంచుకుంది. ఇద్దరూ ఒకరినొకరు ప్రేమించుకుంటూ చాలా ప్రేమగా ఉంటున్నారు. అలా వీరిద్దరి మధ్య ప్రేమ ఎవరూ విడదీయనంతగా పెరిగిపోయింది. అలా వీరిద్దరూ 2015లో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత వీరిద్దరి మధ్య ప్రేమ బాగా పెరిగిపోయింది. ఇక వీరికి ఇద్దరు పిల్లలు జన్మించారు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ వ్యక్తి మహిళని బాగా ద్వేషించడం మొదలుపెట్టాడు. అయితే ఇంత మంచిగా ప్రేమగా ఉన్నవారు ఇలా అవడాన్ని ఎవరూ నమ్మలేదు. అసలు ఆ వ్యక్తి ఆమెను ద్వేషించడం వెనక ఉన్న కారణాలు ఎవరికీ తెలియరాలేదు. అయితే అతను ఈ మహిళను ద్వేషించడం వెనక ఉన్న ప్రధాన కారణం సోషల్ మీడియా. ఈ మహిళ సోషల్ మీడియా ఎక్కువగా వాడుతూ ఉండడంతో ఒక్కసారిగా ఈమెకి సోషల్ మీడియాలో ఫాలోవర్స్ పెరిగిపోయారు. దీంతో ఈమెకు డబ్బులు ఎక్కువగా రావడం ప్రారంభమయ్యాయి. అయితే ఈమె సోషల్ మీడియా ద్వారా వచ్చిన డబ్బులతో ఇల్లు గడవడం, తన భార్య సోషల్ మీడియాలో ఎక్కువగా ఉండడం అన్నది ఈయనకు అస్సలు ఇష్టం లేదు. పైగా ఈ మహిళ నీ సంపాదన కన్నా నాకు సోషల్ మీడియా ద్వారా వచ్చే సంపాదనే ఎక్కువ అని ఈయనతో అనడంతో ఇద్దరి మధ్య గొడవలు మరింత ముదిరిపోవడం అనేది స్టార్ట్ అయింది. దీంతో ఆ మహిళ భర్త, నీకు నాతో ఉండడం కన్నా నువ్వు సంపాదించే సంపాదనతోనే నీకెక్కువ సంతోషం కలుగుతోంది కదా, నేను నీతో ఉండడం ఇక వేస్ట్ అని చెప్పి 2-3 రోజుల వరకు ఇంటికి తిరిగి రాలేదు. మళ్లీ అతనికి ఫోన్ చేసి నాది తప్పు అయిపోయింది, నువ్వు ఇంటికి ఎందుకు రావడం లేదు, నన్ను క్షమించు అని అనడంతో ఇంటికి తిరిగొచ్చాడు. మళ్లీ 2-3 నెలలు ఇద్దరూ కలిసి ఉన్నాక ఇక అతనికి ఇంట్లో అస్సలే ఉండబుద్ధి కాకపోవడంతో ఇక మళ్లీ ఆమెకు అస్సలే చెప్పకుండా ఫోన్ ఇంట్లోనే పెట్టేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోయి ఒక నాగసాధువులతో తన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు.
ఆ వ్యక్తి లోలోపల బాగా బాధపడుతున్నాడు. నా భార్య మీద నాకు చాలా ప్రేముంది, కానీ నా భార్యకు నా మీద కన్నా డబ్బుల మీదే ఎక్కువగా ప్రేముంది. కానీ నేను లేకుండా నా భార్య ఎలా జీవిస్తుంది అని లోలోపల మదనపడుతున్నాడు. కానీ ఈ మహిళ మాత్రం సోషల్ మీడియా ద్వారా వచ్చిన డబ్బులతో తన పిల్లలతో కలిసి చాలా సంతోషంగా జీవిస్తోంది. అలా కొన్ని రోజులు గడిచాక నేనిలా ఒంటరిగా ఉండకూడదు, నా పుట్టింటికి వెళ్లాలని అనుకుని పుట్టింటికి వెళ్ళగా మహిళ తల్లిదండ్రులు, మాకు చెప్పకుండా నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా, ఆయనతోనే ఉండు, మాతో ఏం పని నీకు అని అనగా, అలా కొద్దిసేపు వాదోపవాదాలు జరిగిన తర్వాత ఇంట్లోకి రానిచ్చారు. ఈ మహిళ ఇంకా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడం మొదలుపెట్టింది. దీంతో ఇంకా బాగా డబ్బులు రావడం మొదలైంది. దీంతో ఈమెనే ఇంటి బాగోగులు చూసుకుంటోంది. ఇంటి బాగోగులు మొత్తం చూసుకుంటూ ఉండడంతో తన అమ్మా నాన్న కూడా ఈమెను ఏమీ అనడం లేదు. దీంతో ఇంట్లో అంతా బాగుంది. అయితే ఈ మహిళ తండ్రిని చుట్టుపక్కల వారు, మీ కూతురును ఇంట్లోనే ఉంచుకుంటావా, మళ్లీ పెళ్లి చేయవా, నీ అల్లుడు ఎక్కడికి వెళ్ళాడో తెలియదు కదా, ఇంకా ఎన్ని రోజులు ఇంట్లోనే ఉంచుకుంటావు అని అడుగుతూ ఉండడంతో 10 మందిలో ఇతనికి నామోషిలా అనిపిస్తోంది. ఇక ఇంట్లో అతను అన్నం తినడం లేదు, పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోవడం లేదు. తండ్రి పరిస్థితిని గమనించిన మహిళ తన తండ్రితో, నాన్నా నీకేమైంది, ఏమైనా సమస్యుందా అని అడగ్గా మొదటిసారి అడిగినప్పుడు సమాధానం చెప్పకపోగా రెండోసారి తన మనసులో ఉన్న మాటని బయటపెట్టాడు. అల్లుడు ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, ఎన్ని రోజులు ఇలా ఒంటరిగా ఉంటావు, మీ బిడ్డకి మళ్లీ పెళ్లి చేయవా అని నన్ను బయట చాలామంది ఘోరంగా అడుగుతున్నారు అన్నాడు ఆ తండ్రి. తండ్రి మాటలు విన్న తర్వాత ఒక్కసారిగా మహిళ బోరున ఏడ్చింది. తన తండ్రితో, నాన్న నేను రేపు నా భర్త దగ్గరికే వెళ్ళబోతున్నాను, మీరేమీ టెన్షన్ పడకండి అని చెప్పి తర్వాత రోజు తెల్లవారుజామున ఇంటి నుంచి బయలుదేరింది. అలా ఒక మఠంలో ఉన్న నాగసాధువుల వద్దకు వెళ్ళింది. నాగసాధువులతో, నేను సన్యాసి దీక్ష తీసుకోవాలి అనుకుంటున్నాను, నాకు సన్యాసి దీక్షను ప్రసాదించండి అని అనడంతో అక్కడ ఉన్న నాగసాధువులందరూ ఇంతటి విశ్వసుందరి సన్యాసం తీసుకుంటోంది అని చాలా సంతోషించారు. మహిళ సాధ్విలాగా మారిపోయింది. నాగసాధువులు ఆమెకు సన్యాస దీక్షనిచ్చారు. సన్యాసి శిక్షనివ్వడం కూడా ప్రారంభించారు. అలా అక్కడే సాధ్వి ఉండిపోయింది. అక్కడున్నవారు కూడా ఈమెను చూసి చాలా సంతోషంగా ఉన్నారు. ఇక సాధ్వి గురువు సాధ్వితో, 2025లో మహాకుంభమేళా రాబోతోంది, మనమందరం మహాకుంభమేళాకు వెళ్లబోతున్నాం, రెడీగా ఉండండి అనడంతో తప్పకుండా వెళదాం గురూజీ అని సాధ్వి అన్నది. ఇక మహాకుంభమేళాకు వెళ్లే సమయం రావడంతో మహాకుంభమేళాకు వెళ్లడానికి తమ రథాన్ని సిద్ధం చేశారు. ప్రయాణం ప్రారంభించారు. ప్రయాణం ప్రారంభమైన 4-5 రోజులకి వీళ్లు ప్రయాగరాజులో జరుగుతున్న మహాకుంభమేళాకు చేరుకున్నారు. వీరు చేరుకున్న తర్వాత అక్కడ ఉన్న అందరికీ సాధ్వి రూపంలో ఉన్న విశ్వసుందరి వస్తోందట అని అంతా అక్కడ మాట్లాడుకుంటున్నారు. అక్కడికి చేరుకున్న ఈమెని ఫోటోలు వీడియోలు తీసుకోవడం కోసం అందరూ పోటీ పడుతున్నారు. ఆమె మహిమల గురించి కాక ఆమె అందానికి అందరూ ఫిదా కావడంతో అందరూ ఈమెని ఫోటోలు వీడియోలు తీసుకోవడంపైనే పెద్ద ఎత్తున ఆసక్తి చూపించారు. ఇక జనవరి 13, 2025 తేదీ రానే వచ్చింది. సాధ్వి స్నానం చేయడానికి ఉదయం 4 గంటలకే గంగానదికి వెళ్ళింది. అక్కడ స్నానానికి వెళ్లే ముందు ఒక వ్యక్తిని ఈమె చూసింది. ఆ వ్యక్తి గురించే ఆలోచించసాగింది. అలా 2-3 గంటల తర్వాత స్నానం చేసి వచ్చాక అసలు ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలని అనుకుంది. అలా ఆయన గురించి దాదాపు గంటసేపు దాకా వెతకసాగింది.
అసలే మహాకుంభమేళా, ఇసుకేస్తే రాళ్ళంత జనం. ఇంతటి జనంలో ఆయన మళ్లీ కనబడ్డం అసాధ్యం కదూ. అలా గంటసేపు అలా వెతగ్గా ఆ వ్యక్తి మళ్లీ ఈమెకు కనిపించాడు. ఆయన చూసి ఇతను నా భర్తేనా అని ఆమెకు ఒకంత అనుమానం కలిగింది. ఆ సాధువు కూడా ఈ సాధ్వి వైపు చూసి ఈమె నా భార్యలా ఉంది అని అనుకున్నాడు. అయితే ఆ సాధువు సాధ్విని పేరు పెట్టి పిలవడంతో సాధ్వి చాలా సంతోషపడింది. ఆ తర్వాత సాధ్వి కూడా ఆ సాధువుని పేరు పెట్టి పిలవడంతో సాధువు కూడా సంతోషపడ్డాడు. అలా ఇద్దరూ ఇతను నా భర్తే అని సాధ్వి, ఆమె నా భార్యనని సాధువు ఇద్దరూ ఒకరినొకరు కన్ఫర్మ్ చేసుకున్నారు. దీంతో ఇద్దరూ సంతోషంతో హగ్ చేసుకున్నారు. ఇది చూసిన చుట్టుపక్కల ఉన్నవాళ్లు అందరూ నిలబడి చప్పట్లతో తమ హర్షాన్ని వ్యక్తం చేశారు. వారిద్దరి మధ్య ఉన్న ప్రేమను చూసి అందరూ మురిసిపోయారు. ఆ తర్వాత వారిద్దరూ కలిసి తమ కుటీరానికి వెళ్ళిపోయి ఇద్దరూ మళ్లీ కలుసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఇక మనం ఇద్దరం కలిసి కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం అని అనుకుని మహాకుంభమేళా జరుగుతున్న ప్రయాగ్రాజు నుంచి ఇద్దరూ వెళ్ళిపోయారు. ఇక వీరిద్దరూ తన ఇద్దరి పిల్లల్ని తీసుకుని తన అమ్మానాన్నల్ని తీసుకుని ఇంకొక ఇంటిలో అందరూ సంతోషంగా వారి జీవితాన్ని జీవిస్తున్నారు. అందరూ సంతోషంగా ఉన్నారు. ఈ సాధ్వికి సంబంధించిన స్టోరీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మహాకుంభమేళా ఎంత అద్భుతమైందో చూశారా? ఇలాంటి ఎన్నో రకాల గొప్ప ఘటనలకి ఈ మహాకుంభమేళా అన్నది వేదికగా మారుతోంది. ఇంకా మనం ఇలాంటి చాలా రకాల ఘటనల్ని మనం వింటూనే ఉంటాం. అందుకే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మహాకుంభమేళాలో జరుగుతున్న ఇలాంటి గొప్ప ఘటనల్ని మిస్ కాకుండా ఉంటారు. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.